సంక్రాంతికి వెళ్తున్నాం కదా, ఇవన్నీ అనమాట జాగ్రత్తలు. ఇది నా హెయిర్కి చాలా రోజుల నుంచి అప్లై చేస్తాను. ఇది బాడీ లోషన్, ఇది లిప్ బామ్, ఇది నివ్యా, ఇది పౌడర్, దువ్వెన, ఇది ఇన్విజిబుల్ చైన్ కనిపిస్తుందా? తర్వాత ఇవి పెట్టుకుంటే పెట్టుకుంటా, లేకపోతే లేదు. ఈ దగ్గర నుంచి ఇవి అన్నమాట చిన్న బాక్స్. తర్వాత మెయిన్ థింగ్ ఏంటంటే కొన్ని బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్ ఒకటి, స్టిక్కర్స్. నేను ఎక్కువ వాడేది ఇవే, ఈ స్టిక్కర్స్. మెయిన్ థింగ్ ఏంటంటే ఇది పెద్దోడికి సిరప్ ఫీవర్ది. నార్మల్గా నేను ఎప్పుడు జర్నీలకి వెళ్ళినా కూడా ఇవి ఎక్కువ క్యారీ చేస్తాను. ఇది పెద్దోడిది, ఇది చిన్నోడిది. ఇంకా విక్స్. మళ్ళీ ఊర్లో అంటే అప్పటికప్పుడు దొరకవు కదా, ఇంకా మన దగ్గర ఉండేటప్పుడు పట్టుకోవడం బెస్ట్ అనమాట. ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేసేటప్పుడు పిల్లలు ఉంటే మాత్రం ఇవైతే ఇలా తీసుకెళ్ళడం అయితే బెస్ట్. సిరప్స్ అయినా వాళ్ళ క్రీమ్స్ అయినా ఇవన్నీ నేను పెట్టుకోవాలి. దువ్వెన, ఈ దువ్వెన తప్ప ఇంకా అక్కడికి వెళ్ళి వేరే దువ్వెన అంటే దొరకదు. ఈ పండగ సీజన్లో అసలు దొరకదు అనమాట. దువ్వెనలు అయితే అసలు దొరకవు. అంతే. ఇప్పుడు ఊరు వెళ్ళినా కూడా ఇంట్లోంచి ఫుడ్ తీసుకెళ్ళడమే బెస్ట్ అని చెప్పి ఇంట్లోంచే తీసుకెళ్తా. ఇలాంటి బకెట్స్ ఉంచుకు ఉంచుకుంటే చాలా యూజ్ అవుతాయి అన్నమాట మనకి ట్రావెలింగ్ అలా. ఎందుకంటే ఇవి యూజ్ అండ్ త్రో కదా, పడేసిన అంత బాధ అనిపించదు. స్టీల్ అంటే స్టీల్ ఇంకా అక్కడ తీసుకెళ్ళాలి, కడగాలి, ఇవన్నీ ఉంటాయి. దీంతో కచంబరి, ఇంక ఇది వాటర్ బాటిల్స్, ఇది మిక్చర్ ఊర్లో వాళ్ళకి అనమాట.
పిల్లలు రాపోయినా
ఇలా
పిల్లలు రాపోయినా.
మేము వెళ్ళేసరికి నెక్స్ట్ డే అంటే దగ్గర దగ్గర ఎయిటీన్ అవర్స్ అలా పడుతుంది మేము ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా అందుకు మా పిల్లల కోసం అనమాట బ్రెడ్. ఇంకా అక్కడ కొనుక్కొని తినే బదులు ఇలా బ్రెడ్ తినడం బెస్ట్. దాంట్లోకి ఇది క్రీమ్ కొద్దిగా, ఇది మంచిది కాదు అని అంటారేమో, మరి ఇంకా ఆప్షన్ లేదనమాట. ఒట్టి బ్రెడ్ అంటే తినలేరు కదా. ఇవైతే బిస్కెట్స్. సంక్రాంతికి కదా, ఇంకా ఊర్లో కూడా పిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళందరి కోసం అని చెప్పి నేను కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ఇదైతే వాటర్ బాటిల్స్, ఇంకేదో మా ఆయన తీసుకొచ్చి కేక్. మా చెల్లి వాళ్ళ బాబు వస్తున్నాడు, వాడి కోసం ఇడ్లీ. వాడి కొద్ది జలుబు చేసింది, నీరసంగా ఉందని చెప్పి ఇడ్లీ తీసుకురమ్మంటే వాడి కోసమే ఇడ్లీ పెట్టా. ఉంటుంది మేము తినేసరికి రాత్రి కదా.
నాకు తెలుసు బెటరు.
ఇది పిల్లలు ఎక్కువసేపు ఉండరు కదా, ఇంకా ట్రైన్లో ఇలా ఏమైనా గేమ్స్ పట్టుకుంటే బెస్ట్ అనమాట. ఇవి మాకు షాపింగ్ మాల్లో ఇచ్చిన క్యాలెండర్స్, ఇంక ఊరు తీసుకెళ్దామని ఉంచా. ఇదేదో బిజినెస్ కార్డ్స్ ట్రైన్లో ఆడుకోవడానికి మా పిల్లలు పట్టుకునేవి. ఇంకా స్పిన్నర్స్, Home made bucket biryani. నిమ్మకాయ ఎవరికైనా కావాలి. స్టఫ్. ఎంత ఫుడ్ ఎవరు కాన్స్ అనుకుంటున్నారేమో. ఇంకా మా చెల్లి వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు కూడా వస్తున్నారు, ఇంక వాళ్ళు కూడా ఏదో తీసుకొస్తున్నారు. ఇంక నేనైతే ఇచ్చేసాను అనమాట. బిర్యానీ, కచంబరి, ఇది ఇడ్లీ. దీనికి ఒక కవర్ కట్టేద్దాం, ఇది ఒలికిపోకుండా. గ్యారంటీ ఒలికిపోతుంది. దీనికి కవర్ కట్టామంటే ఇంకా ఒలికిపోతుంది. రెడీ అవ్వడం అంతా ఒక బాధ అయితే ఇవి లాస్ట్లో ఫైనల్ టచ్ అనమాట. అక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు.
ఏం లేదు.
హాయ్ చెప్పు శ్రీహాన్.
కాదు కాదు, ఆ?
ఉండే ఫ్రైడే రోజు ఉండే.
ఆహా, ఆ. ఇది నిన్న
మొన్న నాకు ఫ్రైడే రోజు తెలుసా, మూడు కిలోమీటర్ల వరకు రెండు గంటల సేపు మన కేపీహెచ్బీ నుంచి అటు బాలనగర్ వనికే.
ఆ. అబ్బా. బండ
ఏమన్నా హాయ్ చెప్పు.
Chicken chicken leg piece, chicken leg piece.
మీరు వెళ్ళండి రా.
వెళ్ళిపోతా వెళ్ళిపోతావు కదా, మిడిల్ ఎక్కువ.
Middle okay.
Middle పర్లేదు.
అయితే మనీ పాప
మనం ముందు తినేయడానికి ఉంటే వస్తాను.
యాభై తొమ్మిది అక్కడ అంతే.
ఇదే. ఎక్కడికి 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 వెళ్తున్నా?
హాయ్ చెప్పండి ముగ్గురు.
టికెట్ సెట్ చేసుకోమని చెప్పు.
అరే ఇలాగొస్తుంది ఏంద్రా?
ఏంటి ఏవి నాకెవరు?
ఇల్లు అక్కడే ఉంటుంది. జ్యోతి కాడు కాడ ఇల్లు కింద తింటున్నా.
అనమాట. మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది. ఎవరు వీడియో తీసుకోవడానికి పొద్దు పొద్దుని పాసిమొక్కలు ఏం చూపిస్తాం మీ వీడియోలో అని చెప్పి ఎవరు చూపించట్లేదు. ఇంకా అలా అయితే అన్ ఎక్కువ మంది కలిసి వెళ్తే బాగుంటుందండి ట్రైన్ జర్నీ, చాలా బాగుంటుంది కలిసి వెళ్తే. సింగిల్ ఫ్యామిలీ అంటే కొద్దిగా బోర్ అనిపిస్తుంది, మాకు అలవాటే. ఇంకా సింగిల్ అయినా కలిసి వెళ్ళడం అయినా ఎలా అయినా ఒకటే అనమాట. ఇది వైజాగ్ రైల్వే స్టేషన్. వైజాగ్ అంటే ఒక ఎమోషన్ కదా, వైజాగ్ అంటే చాలా ఇష్టం నాకు. అక్కడ దిగి ఒక్కసారి చూసేసరికి వైజాగ్ అనేసరికి ఏదో ఒక తెలియని ఒక ఎమోషన్ అనమాట. ఎందుకంటే అక్కడ నేను ఎంబీఏ చేసింది అక్కడే. నాకు చాలా ఇష్టం ప్లేసెస్ అన్నిట్లో కంటే నాకు వైజాగ్ అంటే చాలా ఇష్టం అనమాట.
ఇది ఇంక వైజాగ్లో దిగ్గానే నేను సెల్ఫీ వీడియో తీసుకున్నాను. మీకు ఎవరికి ఇష్టమో వైజాగ్ అంటే కామెంట్ చేయండి. ఎవరు ఎమోషనల్గా ఫీల్ అవుతారో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎమోషన్ అంటే ఇంక దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేము, అంత ఇష్టము. ఇంక మా పిల్లల్ని అయితే ఇంకా బ్రష్ చేసి వాళ్ళని తుడిచి వాళ్ళకి బ్రెడ్ ఇచ్చాను. ఇంకా మేము అక్కడి నుంచి గుంటూరు రాయగడ ట్రైన్కి రిజర్వేషన్ చేయించుకున్నాం అనమాట. ఇంకా ఆ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. దగ్గర దగ్గర నాలుగు గంటలు ట్రైన్ లేట్ అయింది. ఇంకా వైజాగ్ స్టేషన్లోనే కూర్చున్నాము. ట్రైన్ ఒక రెండు గంటలు ఆపేశారు మధ్యలో మర్రిపాలెం దగ్గర. ఇది మా మేము రిజర్వేషన్ చేయించుకున్న సీట్లు అనమాట. మాకు కూర్చోడానికే ప్లేస్ ఇచ్చారు, మిగతాదంతా మిగతా వాళ్ళు ఆక్యుపై చేశారు. ఇంక సంక్రాంతి టైం కదా అని చెప్పి మేము ఏమనలేదు. ఇంక నేనే ఒక మూల కూర్చున్నా. మా పెద్దోడు చూడండి ఒక ఆమె వెనక్కి కూర్చున్నాడు విండో. ఇవన్నీ మేము రిజర్వేషన్ చేయించుకున్నాం ముందు, మూడు నెలల ముందు చేయించుకున్నాం. అయినా మాకే ప్లేస్ లేకుండా చేశారు. ఇంక అలా ఉంటుంది సిచ్యువేషన్.